హాయ్ వ్యూయర్స్, ఈ వీకెండ్ ఎపిసోడ్లో హోస్ట్ nagarjuna rathika రోజ్ను పొట్టు పొట్టుగా తిట్టాడు. బిగ్ బాస్ హౌస్లో నీ అంత వరస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరూ లేరని సీరియస్ అయ్యాడు. సోమవారం జరిగిన నామినేషన్స్లోనూ అమర్దీప్ rathika మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇక ఆ తర్వాత జరిగిన టాస్కుల్లోనూ వాళ్ళిద్దరి మధ్య గొడవ పీక్స్కు చేరింది. బీన్స్ బ్యాగ్ టాస్కుల్లో సైతం ఇష్టం వచ్చినట్లు తిట్టుకున్నారు. అమర్ను వెధవ అని rathika తిట్టింది. దానికి అమర్ కూడా గట్టిగానే ఇచ్చుకున్నాడు. నువ్వు బయటకు వెళ్ళి చేసిన రంకు పొంకుల గురించి నేను కూడా మాట్లాడతా అని రతికపై అమర్ ఫైర్ అయ్యాడు. ఇలా ఇద్దరు మెంటల్ ఎక్కినోళ్ళ తిట్లు తిట్టుకున్నారు. rathika అమర్ గొడవ ఈ వారం హాట్ టాపిక్ గా అయింది. అమర్తో గొడవ గురించి రతికతో మాట్లాడాడు నాగ్. రీ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి నిన్ను చూస్తున్న rathika అసలు ఆడటం లేదు, ఎప్పుడు ప్రశాంత్ ప్రిన్స్ వెనక తిరగడమే. నీ ఆట పూర్తిగా తగ్గిపోయింది. ఎదుటి వాళ్లపై నోరేసుకొని అరుస్తున్నావు కానీ గేమ్ ఆడటం లేదని rathika బేబీపై సీరియస్ అయ్యాడు nagarjuna. అంతేకాదు, ఒక టాస్క్లో అమర్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేలా కన్ను కూడా కొట్టావు. అదే విషయాన్ని Priyanka అడిగితే నేను అలా చేయలేదని తప్పించుకున్నావు. అమర్ను అడిగితే కరెక్టే, rathika నాకు సైగ చేసిందని ఒప్పుకున్నాడు. అప్పుడు కూడా ఇంకా డిపెండ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నావు కానీ తప్పు ఒప్పుకోవడం లేదని రతికపై మండిపడ్డాడు నాగ్. ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ అంతా రికార్డ్ అవుతుంది. ఆడియన్స్ కూడా ప్రతి సెకండ్ చూస్తుంటారు. సో డబుల్ గేమ్ ఆడడానికి ట్రై చేస్తే ఈజీగా దొరికిపోతావు. ఇప్పటికే నీ బిహేవియర్ గురించి బయట బ్యాడ్ ఒపీనియన్ ఉంది, ఆ సంగతి కూడా నీకు తెలుసు. సో బీ కేర్ఫుల్, మళ్ళీ ఇలాంటి రిపీట్ కాకుండా చూసుకో అని రతికను ఎక్కి దిగాడు నాగ్. అసలు అమర్ rathika గొడవలో